లిక్కర్ స్కామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మరొక కుంభకోణం రెడీగా ఉందా వైసీపీ నెత్తిన ఒక పిడుగులాగా? అదే ఇసుక దోపిడీ. ఇప్పటికే దీనికి సంబంధించి మొత్తం నివేదిక సిద్ధం చేశారట అధికారులు. ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఎంతవరకు వైసీపీ ఇసుక దోపిడీకి పాల్పడింది అనేది వీళ్ళు చెబుతున్న లెక్క ఏడు వందల ఎనభై ఒక్క కోట్లు. అంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఎంత చెప్పారు? మూడు వేల ఆరు వందల కోట్లు అన్నారు. ఇప్పుడు ఈ ఇసుక దోపిడీకి సంబంధించి ఏడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు దోచేశారట. వైసీపీ హయాంలో గోదావరి నదిలో ఏడు వందల ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల అక్రమ ఇసుక దందా సాగింది అనేది ఫైనల్గా అధికారులు అయితే తేల్చారు. ఈ ప్రాంతంలో సుమారు పద్నాలుగు చోట్ల అక్రమ తవ్వకాలు జరిపి నూట ఇరవై ఐదు లక్షల టన్నుల ఇసుక అమ్మేసుకున్నారట. అప్పట్లో డీసిల్టేషన్ పాయింట్లలో టన్నుకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు విక్రయించారు. ఈ లెక్కను సుమారు ఏడు వందల ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల ఇసుక దందా సాగిందని అంచనా. ఓపెన్ రీచ్ల్లో టన్ను ఇసుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకు విక్రయించారు. ఈ లెక్కను చూసిన ఐదు వందల తొంభై మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల విలువైన ఇసుక దోపిడీ జరిగినట్టు ఒక లెక్క. అయితే దీనికి బాధ్యులు ఎవరో తేల్చాల్సి ఉంది. ఎందుకంటే వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తొలుత జేపీ సంస్థ పేరిట ఎవరూ లేకుండా కొంతకాలం ప్రతిమా ఇన్ఫ్రా పేరుతో మరికొంతకాలం ఇసుక దోపిడీ సాగింది. ఇసుక సరఫరా అంతా నగదు లావాదేవీల్లోనే సాగింది. బిల్లులు సక్రమంగా చూపకుండా దోపిడీకి పాల్పడ్డారు. దీనిపై అప్పట్లోనే కొందరు కోర్టుకు వెళ్లారు. నాటి కలెక్టర్ మాధవీలత ఆధ్వర్యంలో ఆనాటి ఎస్పీ జగదీష్తో కోర్టుకు తప్పుడు నివేదిక ఇప్పించారట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక అక్రమాలపై కోర్టుల ఆదేశాల మేరకు విచారణ ఆదేశించింది. ఏపీ స్టేట్ అప్లికేషన్ సెంటర్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఇసుక తవ్విన ప్రాంతాలను గుర్తించి వాటి ఛాయాచిత్రాలు కూడా తీశారు. వీటి ఆధారంగా జిల్లాల్లో ఎక్కడెక్కడ ఎంత మేరకు ఇసుక అక్రమ తవ్వకాలు జరిగాయో పరిశీలించి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా ఇసుక కమిటీ ఆదేశాల మేరకు మైన్స్ ఇతర అధికారులు ఆరా తీసి అక్రమాలను నిగ్గు తేల్చారు. జిల్లాలో రాజమండ్రి వైపు, కొవ్వూరు వైపు గోదావరిలోనూ అక్రమ ఇసుక తవ్వకాలు జరిగినట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడు మే నెలలో జేపీ సంస్థతో ఒప్పందం ముగిసిన తర్వాత వైసీపీ పెద్దల ప్రోత్సాహంతో రకరకాల వ్యక్తులు ఈ ఇసుక దందాకు పాల్పడ్డారు అనేది తర్వాత ఈ ప్రతిమ అనే సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ముందు పెట్టి గోదావరిలో డ్రెడ్జింగ్ చేసిన సంగతి కూడా తెలిసిందే. కొవ్వూరు వైపు ఒకరికి, రాజమండ్రి వైపు మరొకరికి కాంటాక్ట్ ఇచ్చి అడ్వాన్స్గా కోట్లు కట్టించుకొని ఇసుక అక్రమాలను ప్రోత్సహించారట. ఈ నేపథ్యంలో కొవ్వూరు వైపు కాంట్రాక్ట్ తీసుకున్న ప్రేమరాజ్ అనే వ్యక్తి కప్పం కట్టలేక ఆత్మహత్య కూడా చేసుకున్నాడు. కానీ చాలా చోట్ల ఈ బోట్స్మెన్ సొసైటీలను ముందు పెట్టి దోపిడీ చేశారు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఒక ఏడు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయల ఇసుక దోపిడీ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. ఈ దోపిడీలో అప్పట్లో ఉన్న అధికారులు కూడా ఉన్నారు, అప్పుడు ఎస్పీ కలెక్టర్ కూడా ఉన్నారు అని చెప్తున్నారు వీళ్ళు. మొత్తం మీద మరొకసారి ఈ స్కామ్ మరికొద్ది రోజుల పాటు ఇప్పుడు చర్చకి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చర్చకి దా దారి తీయబోతుందా? దీని మీద కూడా ఒక సిట్ వేస్తారా, లేదంటే సిఐడిని రంగంలోకి దింపుతారా? వైసీపీకి ఇప్పుడు మళ్ళీ చుక్కలు చూపించబోతున్నారా ఈ కుంభకోణంతో? చూద్దాం ఏం జరుగుతుందో.